మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మే నెలలోని tarot కార్డ్స్ ప్రకారం 12 రాసుల వరకు ఎలా ఉంటుంది మేడం?
ముందు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూసే ముందు మే ఓవరాల్గా ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం.
హ్మ్.
ఓవరాల్గా అందరికీ ఎట్లా ఉంటుంది అంటే మన వాతావరణం ప్రకారం కానివ్వండి, ఇట్లా దీని ప్రకారం ఎట్లా ఉందో మనం ఒక చిన్న ప్రెడిక్షన్ తోటి చూసి దాని తర్వాత ఇండివిజువల్గా రాశి ప్రకారం ఎట్లా ఉందో చూసుకోవచ్చు. Okay, May month women power చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఓకే, సో ఓవరాల్గా చూస్తే ఆడవాళ్ళు ఏదైనా వెంచర్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, ఆడవాళ్ళు ఏదైనా ఒక మంచి మంచి పొజిషన్స్ ట్రై చేయాలనుకున్నా కానీ వాళ్ళందరికీ చాలా ఎక్కువ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 100% అని చెప్పను, బట్ అట్లీస్ట్ 80% విమెన్ power ఎక్కువగా, అంటే ఆడవాళ్ళ మీద నడుస్తుంది మే మొత్తం అన్నమాట.
Okay.
So this is number 1 prediction. రెండోది ఏంటంటే పంటలు కొంచెము ఇబ్బంది పడే సిట్యువేషన్. అంటే మన పంటలు మేబీ అంటే నేచర్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఎక్కువ గాలి వాన ఒక్కసారి 1-2 సార్లు ఆ ప్రెడిక్షన్స్ ఇక్కడ కనపడుతున్నాయి అనమాట.
ఓకే.
మన చేతికి వచ్చే పంట అంతా towards the end of May కాస్త డిస్టర్బెన్స్ వచ్చి వాతావరణంలో ఎక్కువ గాలి ఈదురుగాలి అట్లా వచ్చేసి కొంచెం బాగా ఫాల్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్కి not a great time in the month of May. Share మార్కెట్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక షేర్ మార్కెట్స్ మే ఆపేసి కొంచెం ఒక 2-3 మంత్స్ మాత్రం ఎక్కువ అంటే కొంచెం డీలా పడిపోయి ఉంటుంది అనమాట షేర్ మార్కెట్. సో ఎవరైనా షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మంచి అడ్వైజర్ తీసుకుని, అంటే మనం ర్యాండమ్గా మనకి ఏదో మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి, ఆ మెసేజెస్ని పట్టుకొని మనం ఎక్కడో ఇందులో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కాబట్టి మంచి అడ్వైజర్స్ని తీసుకుని ఒక సీనియర్ని ఎవరైనా తీసుకుని వాళ్ళ అడ్వైజ్ మేరకు మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఇది మనకు ఓవరాల్గా మే చిన్న అంటే normal general predictions for the month of May. ఇప్పుడు మనం రాశి ప్రకారం ఎట్లా ఉందో మనం చూసుకుందాం.
ఓకే. ఓకే.
ఓకే,
మేడం, సింహరాశి వారికి వచ్చేసి మే మాసంలోని tarot కార్డ్స్ ప్రకారం మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ మాసం మొత్తంలో?
తప్పకుండా అమ్మా. మే 2025 సింహరాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అన్నది ఒక్కసారి మనం కార్డ్ ప్రెడిక్షన్ చూసి చూద్దాం.
ఓకే, సింహరాశి వాళ్ళకి కపుల్ ఆఫ్ ప్రెడిక్షన్స్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, మీకు వీలైతే ఏదైనా ఒక శక్తిపీఠానికి వెళ్ళేసి రండి in the month of May. Okay, preferably ఒక శుక్రవారం రోజు వెళ్ళిరండి శక్తిపీఠం. మీకు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీకు దగ్గర ఏది ఉంటే ఆ ప్లేస్కి వీలు ఉంటేనే వెళ్ళండి. వీలు లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా అమ్మవారి టెంపుల్కి ఫస్ట్ వెళ్ళండి. మంత్ స్టార్ట్ అవుతూనే ఒకసారి వెళ్ళి రండి, అది మీకు ఫుల్ ప్రొటెక్షన్ అనమాట. వెళ్ళాక అక్కడ కుంకుమ పూజ చేసుకోవడము, ఎవరైనా ఒక ఆడవాళ్ళకి, ఒక ముత్తైదుకి మీకు తోచిన అంత సహాయం కానీ ఏదో ఒకటి, మీకు ఏదైతే ఇష్టమంటే నార్మల్గా వాళ్ళకి చీర గాజులు అట్లాంటివి పెట్టండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నో ప్రాబ్లం, వాళ్ళకి ఇది ఇచ్చేసేయండి ఆడవాళ్ళకి. ఓకే, ఇది నెంబర్ 1. ఇంత ఫీమేల్ ఎనర్జీస్ స్టార్టింగ్లో మనం చెప్పాం కదా, మొత్తం లేడీస్కి రిలేటెడ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నాయి.
అవును.
రెండోది ఏంటంటే ఫైనాన్షియల్గా మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఈ మంత్ కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం మెరుగుగానే ఉంటుంది అనమాట. ఇంతవరకు ఉన్న ఏదైతే చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో మేలో కొంచెం మనకు వెసులుబాటు కలుగుతుంది అనమాట. నో ప్రాబ్లం, పర్వాలేదు, ఫైనాన్సెస్ కాస్త ముందుకు వెళ్ళొచ్చు అని ఉంటుంది. అది కాకుండా మీకు ఒక చిన్న గైడెన్స్ కూడా ఉంది ఇక్కడ. ఓకే ఓకే, మీరు వేరే ఏదైనా ఆపర్చునిటీస్ అంటే ఇప్పుడు నార్మల్గా ఏంటంటే మనం పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటాం కదా, సో అట్లాంటి ఆలోచన నుంచి కొంచెం బయటకు రండి. వేరే ఆపర్చునిటీస్, వేరే పాసిబిలిటీస్ చూస్తూ ఉండండి. ఇదే చేస్తాను ఇలాగే ఉంటాను కాకుండా మీకు వేరే ఆపర్చునిటీస్ ఏవైనా వస్తే కొంచెం వెళ్ళొచ్చు, కొంచెం ఆలోచించవచ్చు అనమాట. నేను ఆలోచించకుండా అంటే పర్ఫెక్ట్ గైడెన్స్, ప్రాపర్ గైడెన్స్ తీసుకోవడం. మీ మంచి కోరే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి మీ ప్లాన్ డిస్కస్ చేసి మీ ప్లాన్ బి ఏదైతే ఉంటుందో, ప్లాన్ ఏ ప్లాన్, మనం ఏది స్టార్ట్ చేసినా ప్లాన్ ఏ ప్లాన్ బి రెండు ఉంటాయి. సో ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ఇది టైం అనమాట. ప్లాన్ ఏ మీకు వర్కౌట్ అవ్వట్లేదు ఇన్ ఎనీథింగ్ అనమాట. అది మ్యారేజ్ అవ్వచ్చు, ఫైనాన్సెస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, స్టడీస్ అవ్వచ్చు, what ever it is. నేను ఇదే చేస్తాను ఇలాగే ఉంటానంటే కాదు. So implement plan B implement చేసుకోవడానికి టైం ఇది. సో ఆల్రెడీ మీకు రెమెడీ అయితే చెప్పాను, శక్తి పీఠానికి ఎక్కడైనా ఒక దగ్గరికి వెళ్ళండి, స్టార్టింగ్లో వెళ్ళగలిగితే మంచిదే అనమాట. అండ్ మీకు ఫేవరబుల్ కలర్ ఈ మంత్ అంతా పింక్ కలర్. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అట్లా పింక్ కలర్ని ఎక్కువగా చూస్ చేస్తే బాగుంటుంది. ట్రావెల్ కూడా చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ రాశి వాళ్ళకి. సో మీరు ఏదైనా ఒక దూరం అంటే అబ్రాడ్ ట్రిప్స్ కూడా వేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎనీథింగ్ is okay, successful బాగానే ఉంటుంది మంత్ అంతా. కాకపోతే చిన్న చిన్న గైడెన్సెస్ ఏవైతే ఉంటుందో మీరు ఏది స్టార్ట్ చేయాలనుకున్నా వీలైతే ఫస్ట్ వీక్ ఆఫ్ మేలోనే మీరు నేను స్టార్టింగ్లో చెప్పిన చిన్న రెమెడీ చేసేస్తే మీకు మంత్ మొత్తం బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే మేడం, సింహరాశి వారికి వచ్చేసి మే మాసంలోనే ఎలా ఉంటుంది అనే దాని గురించి అయితే చాలా చక్కగా తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.